హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. ఎవ్రీ సాటర్డే లాగానే ఈ సాటర్డే కూడా చూడండి చాలా కార్లు వచ్చినాయి. ఒకసారి చూపించండి పైకి చూడండి, చాలా కార్లు వచ్చినాయి, కొత్త కార్లు కూడా వచ్చేసినాయి, ఇంకా వస్తున్నాయి. ఇవాళ ఈవినింగ్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఒకటి ఇప్పుడే వచ్చేసింది, వీడియో చేస్తున్నప్పుడు ఇప్పుడే వచ్చేసింది వెహికల్. ఏ స్టారు లాస్ట్ చివరిలో పెడతా ఈ వీడియో. ఇక మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్. ప్రతిరోజు సెలవు అనేది లేదు మనకి. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే ఆఫీస్ టైమింగ్. కాల్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వెహికల్ స్టార్ట్ చేద్దాం. మనం ప్రతి ఒక్కరికి ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉంది. ఫైనాన్స్ వాళ్ళు ఇక్కడికే వస్తారు. మీకు లోన్ సివిల్ ఉన్నా సివిల్ లేకపోయినా, సివిల్ లేని వాళ్ళకి తక్కువ వస్తుంది, సివిల్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? స్టార్ట్ చేద్దాం ఇక వీడియో. ఈ వెహికల్ వచ్చేసి Chevrolet Beat L T top end, one lakh forty తిరిగింది, జెన్యున్ వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది, మంచి కండిషన్లో ఉంది. డీజిల్ వెహికల్ కూడా మీకు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఏ టు జెడ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కావాలంటే ఒక హండ్రెడ్ కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ వేయించినాకనే డబ్బులు ఇవ్వండి, అంతవరకు దాకా ఇవ్వకండి మీరు. అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. రెండు లక్షల పదివేలు చెప్తున్నారు కస్టమరు. మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు, పద్నాలుగు రిజిస్ట్రేషన్, ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఇస్తుంది Chevrolet Beat L T top end. ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా చెవర్లెట్ బీట్ రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, లక్ష ఎనభై ఐదు వేలు. ఇది ఎనభై ఐదు వేలు తిరిగింది. ఇది కూడా డీజిల్ వెహికల్, ట్వంటీ ఫైవ్ ఇస్తుంది మైలేజ్ అనుకో. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు, కేవలం అరవై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo two thousand thirteen, only డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదమూడు Ford Figo diesel number one కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల ప పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పదమూడు రిజిస్ట్రేషన్. సారీ సారీ ఇది ఇది పన్నెండు కదా, ఓకే ఓకే. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు అరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు లక్షల అరవై ఐదు వేలు, నెంబర్ వన్ కండిషన్లో ఉంది, మంచి కండిషన్లో ఉంది వ్యాగనర్. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten two thousand eighteen, అరవై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవాలి వెహికల్, అంత కండిషన్లో ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది అరవై వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ రెండు వేల పన్నెండు, ఇది ఇది రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, కేవలం ఇరవై ఐదు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ మొత్తం ఉంది, ఒరిజినల్ రీడింగ్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇరవై ఐదు వేలు ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓన్లీ ఇరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది, రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది, కేవలం యాభై వేలు తిరిగింది. కస్టమర్ అయితే ఐదు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అన్ని షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. వెహికల్ నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఓన్లీ యాభై వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల పద్దెనిమిది స్విఫ్ట్ విఎక్స్ఐ. ఈ వెహికల్ వచ్చేసి I ten sports top end రెండు వేల తొమ్మిది, ట్వంటీ నైన్ డిసెంబర్ వరకు వ్యాలిడిటీ ఉంది. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేశారు. కస్టమర్ అయితే ఒక లక్ష తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ కండిషన్, సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఒరిజినల్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో రెండు వేల పది, డెబ్బై రెండు వేలు తిరిగింది, లక్ష ఎనభై ఐదు వేలు, డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు, లక్ష తొంభై వేలు, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా బ్రియో టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసింది, రెండు వేల ముప్పై వరకు రీసెంట్గానే చేశారు. కస్టమర్ అయితే లక్ష అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. శాంట్రో ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసింది ఫ్రెష్గా. ఈ వెహికల్ వచ్చేసి I twenty sports రెండు వేల పన్నెండు, కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పన్నెండు స్పోర్ట్స్ I twenty కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి ముందర. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ I ten Asta రెండు వేల పదిహేడు, అంటే పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ అయింది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది, డీజిల్ వెహికల్. కస్టమర్ వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Diesel vehicle Asta top end. ఇది Renault Triber R X Z two thousand nineteen, కేవలం అరవై ఏడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ఐదు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten sports two thousand nineteen, customer వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, టూ థౌజండ్ నైన్టీన్. ఏ మోడల్ ఇది? ఈ వెహికల్ వచ్చేసి థర్టీన్ రెండు వేల పదమూడు I ten Magna రెండు లక్షల నలభై వేలు. ఈ వెహికల్ కూడా అంతే, two thousand thirteen fourteen registration. ఈ వెహికల్ కూడా అంతే, రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఈ వెహికల్. ఇంకా ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు వ్యాగనర్, కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలు, ఇంకా తగ్గిస్తాం. ఈ వెహికల్ వచ్చేసి Tata Tiago E V, only one month అయింది వచ్చి ఈ వెహికల్, వన్ మంత్ ఓన్లీ, కొత్త వెహికల్. కస్టమర్ అయితే తొమ్మిది లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవీ కొత్తది పదకొండు లక్షలు ఉంది. కేసు వన్ మంత్ అయింది అంతే వెహికల్ వచ్చేసి. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది.
ఈ వెహికల్ వచ్చేసి Alto K ten two thousand fifteen, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల ఇరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు, పదమూడు రిజిస్ట్రేషన్, లక్ష డెబ్బై వేలు. ఈ వెహికల్ వచ్చేసి ఓమ్ని రెండు వేల పదహారు, లక్ష కిలోమీటర్ తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Eight seater vehicle Omni. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు స్విఫ్ట్, అరవై ఏడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల ఇరవై రెండు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి సిఎన్జి రెండు వేల పదకొండు, రెండు లక్షలు ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి సెలీరియో జెడ్ఎక్స్ఐ రెండు వేల పదిహేడు, డెబ్బై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి I twenty Magna plus రెండు వేల పంతొమ్మిది, కేవలం యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు I twenty, తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, మూడు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు, లక్ష కిలోమీటర్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి. కస్టమర్ అయితే రెండు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు వేల పదమూడు పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఈ వెహికల్ వచ్చేసి ఎస్ఎక్స్ ఫోర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పది, ఒక లక్ష తొంభై ఐదు వేలు, టాప్ ఎండ్ జెడ్ఎక్స్ఐ అంటే. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, తొంభై తొమ్మిది వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, విఎక్స్ఐ. కస్టమర్ అయితే ఐదు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ బాగుంది వెహికల్. ఈ వెహికల్ కూడా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు వీడిఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తుంది, డీజిల్ వెహికల్. మీకు లక్ష నలభై ఒకటి తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్ మొత్తం showroom track, complete showroom track. Customer అయితే ఐదు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. మస్తు మైలేజ్ ఇస్తే ట్వంటీ ప్లస్ ఇస్తుంది మైలేజ్. ఈ వెహికల్ వచ్చేసి లక్ష తొంభై వేలు, రెండు వేల ఎనిమిది, ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది స్విఫ్ట్. వెహికల్ వచ్చేసి బ్రీజా జెడ్ఈఐ ఆటోమేటిక్ వెహికల్. కస్టమర్ అయితే ఎనిమిది లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, టూ థౌజండ్ నైన్టీన్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్, ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ జెడ్ఎక్స్ఐ రెండు వేల పదిహేను, కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, జేబిఎల్ స్పీకర్ ఉంది. ఒక అరవై వేలు పెట్టుబడి పెట్టిండు దీనికి. కస్టమర్ అయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కావాలంటున్నారు. మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తాను. వెహికల్ వచ్చేసి సిఎన్జి రెండు వేల పదమూడు, రెండు లక్షల డెబ్బై వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు ఫోర్డ్ ఫిగో, లక్ష కిలోమీటర్ తిరిగింది, మంచి కండిషన్లో ఉంది వెహికల్. కస్టమర్ అయితే లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల పదకొండు ఫోర్డ్ ఫిగో డీజిల్ వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి సెలీరియో రెండు వేల పదిహేను Z D I automatic, sorry manual Z D I, two air bags వస్తాయి, మాన్యువల్ గేరే. ఎనభై ఐదు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. మూడు లక్షల ఇరవై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేను సెలీరియో జెడ్డీఐ ఇరవై ఐదు ఇస్తుంది మైలేజ్. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్, మూడు లక్షల నలభై ఐదు వేలు డీజిల్ వెహికల్. ఈ వెహికల్ రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్ వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్, లక్ష పద్నాలుగు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందంటుండు కస్టమర్. ఈ వెహికల్ కూడా మూడు లక్షల నలభై వేలు. వెహికల్ వచ్చేసి బ్రీజా జెడ్డీఐ ప్లస్ ఆటోమేటిక్, ఎనభై నాలుగు వేలు తిరిగింది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే ఎనిమిది లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు ఆల్టో కే టెన్, ఈరోజు ఆఫర్ వచ్చేసి లక్ష యాభై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి బెలినో రెండు వేల పదిహేడు తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. కస్టమర్ అయితే నాలుగు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా రెండు వేల పదిహేడు లక్ష ఇరవై మూడు వేలు తిరిగింది. కస్టమర్ అయితే ఆరు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి I twenty sports రెండు వేల పదకొండు ఎనభై మూడు వేలు తిరిగింది, డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. కస్టమర్ అయితే రెండు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire Z D I top end, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, టైర్లు కూడా మంచిగా ఉన్నాయి, సీల్ టైర్లు. కస్టమర్ అయితే నాలుగు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఏపీ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు ఉండొచ్చు, కానీ ఏపీలో ఏమైనా అడ్రస్ ప్రూఫ్ ఉంటే ఇక్కడనే రిజిస్ట్రేషన్ చేపిస్తే ఇక్కడ కూడా తిరగవచ్చు, రెండు రాష్ట్రాల్లో తిరగవచ్చు. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది. స్విఫ్ట్ డిజైర్ లక్ష కిలోమీటర్ తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఈ వెహికల్ కూడా ఇప్పుడే వచ్చింది. స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు అన్నా నువ్వు మాట్లాడొద్దు, వినపడదు. రెండు వేల పన్నెండు ఇన్సూరెన్స్ కూడా ఉంది. కేవలం ఎనభై నాలుగు వేలు తిరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయీ గారు వాడింది వెహికల్. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, బ్రిక్స్టోన్ టైర్లు, ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి. ఇప్పుడే వచ్చింది వెహికల్. కస్టమర్ అయితే మూడు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెంబర్ వన్ కండిషన్లో ఉంది. మీరు రండి, కస్టమర్తో మాట్లాడితే ఇంకా తగ్గిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అన్న వెహికల్స్ అన్నీ చూశారు కదా, ఇంకా ఈవినింగ్ ఒక నాలుగు వస్తున్నాయి, ఫోర్ కార్స్ వస్తున్నాయి. మీరు ఎవరైనా రావాలనుకుంటే కాల్ చేయండి, లేదంటే గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి. నారపల్లి వరంగల్ హైవేకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. హైవేకి నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది, నడుచుకుంటే రావచ్చు. లేదంటే ఉప్పల్ నుంచి డైరెక్ట్ ఘట్కేసర్ బస్ ఎక్కితే నారపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటే అక్కడ దిగేసి వాకింగ్ రావచ్చు. లేదంటే గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ చూసుకొని వచ్చేసేయండి, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది మన ఆఫీస్ దగ్గరికి. ఓకేనా ఫ్రెండ్స్? లోన్ కూడా మీకు చేయడం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి లోన్ సౌకర్యం కూడా మన దగ్గర ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Please subscribe.